జనాలందరూ.
హ్మ్. అవును.
ఆ విధంగా టూరిస్ట్ వచ్చేటప్పటికి వీళ్ళ ద్వారా మౌత్ పబ్లిసిటీ రాష్ట్రం అంతా దేశం అంతా వెళ్ళుద్ది.
హ్మ్. అవును.
ఇది ఒక గొప్ప అదృష్టం చంద్రబాబు గారి.
హ్మ్.
ఈ రెండు jagan కి దురదృష్టం, అతను చేయలేకపోవడం, ఈ రెండు కూడా.
హ్మ్. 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 హ్మ్.
మూడోది నియోజకవర్గాల పునర్జన్మ ఒక పెద్ద మైనస్.
హ్మ్.
ఇప్పుడు ఈ ఇంపాక్ట్ మేబీ 2 సార్లు ఇంట్లో కూర్చోవాల్సి వస్తుంది
హ్మ్. హుహు. హుహు.
అతను
అవునా? హ్మ్.
దాన్ని బట్టి
జగన్మోహన్ రెడ్డి గారి ముందు ఈ ఎన్నికల ఫలితాల తర్వాత ఒక అతిపెద్ద థ్రెట్ ఏమైనా ఉంది అని ఏమన్నా అనిపిస్తుందా?
ఖచ్చితంగా ఒకటి ఇప్పుడు తనకి సంబంధించి తన వాళ్ళు ఉంటారా లేదా, వ్యక్తిగతమైన థ్రెట్ ఎప్పుడు ఉంది అతనికి,
హ్మ్. రాజకీయంగా గాని, వ్యక్తిగతంగా గాని నేనడిగేది. హ్మ్. అంటే మళ్ళీ జైల్లో పెట్టడం గాని, కేసులు గాని ఆహ్
అది పెద్ద ఇష్యూ కాదు. ఎక్కువ రోజులు ఏమి ఉండదు ఏదైనా పెట్టినా కూడా.
హ్మ్.
జైలు శిక్షలు దీని గురించి పెద్ద భయం ఏం లేదు. 16 నెలలకు మించి ఏది ఉండదు.
హ్మ్. హుహు. హ్మ్.
ఆ ఈడీ సిబిఐ కేసులు అయ్యి అందులో కూడా పెద్దగా ఏంటి ఎక్కువగా పెనాల్టీ కేసులు ఉంటాయి.
హ్మ్. హ్మ్.
రెండవది బీభత్సంగా ఉంటే ఇంతవరకు అసలు అట్లాంటి కేసుల్లో జైలు శిక్ష పడిన నాయకులు ఎవరు లేరు భారతదేశంలో.
అవునా? హుహు.
చిదంబరాలు, కనిమోళీలు
అంటే ఎక్కువ పడలేదంటారా? ఎక్కువ పడలేదంటారా? అసలు శిక్ష ఇప్పుడు లాలు హుహు.
3 నెలలు 6 నెలలు ఏళ్ళు మళ్ళీ పైకోర్టులు అప్పీళ్ళు.
హ్మ్.
లాలూది గడ్డి కుంభకోణం వేరు, అది డబ్బులు గవర్నమెంట్ డబ్బులు తినేసింది.
హ్మ్. అవును. అదే.
ఇది పెట్టుబడులు పెట్టడం క్రైమ్.
హ్మ్. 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 సూట్‌కేస్ కంపెనీలు ఇవన్నీ. హ్మ్.
కాబట్టి ఇవి ఎట్లా ఉంటాయి అంటే ఒకటి పెనాల్టీల కేసులు అవుతాయి, రెండవది వచ్చేటప్పటికి మ్యాక్సిమం 6 నెలల్లో ఏడాదో ఇది ఉంటుంది, మళ్ళీ పైకి అప్పీళ్ళు వీటితో వెళ్ళిపోతుంటాయి.
హ్మ్. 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 హ్మ్.
పెట్టినా ఒకవేళ ఇది, ఒకవేళ ఇంకోటి నాకు తెలిసి ఇతన్ని జైల్లో పెట్టాలని చంద్రబాబు అనుకోరు.
హ్మ్.
ఇప్పుడు చంద్రబాబు జైల్లో పెట్టి సింపతి వచ్చింది, ఇతను జైల్లో పెడితే మళ్ళీ సింపతి వస్తుంది.
అవును. అదే. హ్మ్. కానీ ఇక్కడ కక్షపూరిత రాజకీయం, ప్రతీకారం అనేది చూపించుకోవాలనుకుంటే ఇంక వేరే ఆప్షన్ లేదు. jagan జైల్లో పెట్టాలి.
ఎట్లుంటుంది ఆ లెక్కనైతే కనుక jagan ని జైల్లో పెట్టినందుకు ప్రతీకారమే కదా చంద్రబాబు నేను పెట్టింది.
హ్మ్. అంటే అది కాంగ్రెస్ ఖాతాలో ఏసారు కదా!
మళ్ళీ ఇప్పుడు చంద్రబాబు నాయుడు ఎట్లాగవుతుంది, ఇతను చంద్రబాబు మీద కక్ష కట్టాడు కదా, కాంగ్రెస్ మీద కాదు కదా, అంతే ఉంటుంది.
ఆ! అవును. ఈయన కట్టాడు. కానీ అప్పుడు కాంగ్రెస్ ఖాతాలో ఏసారు.
అప్పుడు మళ్ళీ రివర్స్ ఏమవుతుంది, అప్పుడు రేపు పొద్దున ఇంకోళ్ళు కూడా జైలుకి, వీళ్ళ కుటుంబం నుంచి జైలుకి వెళ్ళాల్సి వస్తుంది రేపు అతను వస్తే.
హ్మ్. హుహు. హ్మ్. హ్మ్. అవును.
ప్రతీకారం అనేది ఇక్కడితో క్లోజ్ అవ్వాలి, లేదు పెట్టుకుంటే కనుక.
హ్మ్.